సనాతన సంస్కృతి మరియు భారతదేశ చరిత్రలో విదురుని పాత్ర మతం, విధానం మరియు సంస్కృతకు ఆదర్శంగా పరిగణించబడుతుంది. అతని బోధనలు విదురునీతిగా నేటికి సంబంధితంగా ఉన్నాయి మరియు జీవితంలోని వివిధ అంశాల్లో మార్గదర్శకత్వాన్ని అందిస్తాయి. విదురుని విధానాలను అనుసరించి జీవించేవారు జీవితాంతం సంతోషంగా ఉండటమే కాకుండా అందరి నుండి గౌరవాన్ని పొందుతారని నమ్ముతారు. విదురు నీతి యొక్క అటువంటి ఒక అంశం ఇక్కడ చర్చించబడింది. ఇది జీవితాంతం రహస్యంగా 7 విషయాలను రహస్యంగా ఉంచాలని సూచిస్తుంది. విదురుజీ యొక్క ఈ సామెత ప్రకారం ఈ 7 రహస్యాలను దాచడంలో విజయం సాధించిన వారి సంపద ఎప్పుడూ తగ్గదు. మనిషి తన జీవితాంతం సంతోషంగా ఉండే 7 రహస్యాలేంటో తెలుసుకుందామా? అలాగే గొప్ప తత్వవేత్త విదురునికి సంబంధించిన కొన్ని ప్రత్యేక విషయాలు కూడా తెలుసుకుందాం. గొప్ప నీతివాది విదురునికి సంబంధించిన ప్రత్యేక విషయాలు. విదురుడు మహాభారతంలో ఒక ముఖ్యమైన పాత్ర. అతను ధృతరాష్ట్రుడు మరియు పాండు యొక్క సవతి సోదరుడు. కానీ బానిస కొడుకైనందున అతను రాజకుటుంబంలో చేర్చబడలేదు. పాండవులు అతన్ని మేనమామగా గౌరవించినప్పటికీ కౌరవులు అతని ప్రతిష్టను ఎప్పుడూ పట్టించుకోలేదు. అందుకే విదురుజీ పాండవులకు అత్యంత సన్నిహితుడు. విదురుడు కౌరవుల కుతంత్రాల నుండి పాండవులను చాలాసార్లు రక్షించాడు. విదురుని ధర్మరాజు అవతారంగా భావిస్తారు. మైత్రేయ మహర్షి శాపం కారణంగా ధర్మరాజు దాసి కడుపు నుండి పుట్టవలసి వచ్చిందని చెబుతారు. మహాభారతం ప్రకారం విదురుజీ వేదవ్యాస మహర్షి మరియు అంబికాదేవి యొక్క పరిచారకుల కలయిక నుండి జన్మించాడు. విదురుజీకి భవిష్యత్తును చూడగల సామర్థ్యం ఉంది. అతను మహాభారత యుద్ధం యొక్క పరిణామాలను ఊహించాడు మరియు యుద్ధం నుండి తప్పించుకోమని ధృతరాష్ట్రుడికి పదే పదే సలహా ఇచ్చాడు. ఇక విదురుడికి సంబంధించిన 7 రహస్యాలు ఎవరికీ చెప్పకండి. మహాత్మా విదురు యొక్క విధానాలు జీవితంలోని ప్రతి అంశాన్ని స్పృశిస్తాయి. అతని పుస్తకం విదురునీతి కూడా ఇతరులతో పంచుకోకూడదని 7 విషయాలు హైలైట్ చేస్తుంది. విదురు పాలసీ ప్రకారం మీ సంపద, ఆదాయం మరియు ఖర్చుల గురించిన సమాచారాన్ని ఎవరితోనూ పంచుకోకూడదు. ఈ సమాచారం ఇతరుల మనస్సులో అసూయ లేదా ద్వేషాన్ని సృష్టించగలదు. అంటే దానిని ఎల్లప్పుడూ రహస్యంగా ఉంచండి, లేదంటే వ్యక్తులు మీ నుండి తమను తాము దూరం చేసుకోవడం ప్రారంభిస్తారు. ఇక రెండవది, విదురు విధానం ప్రకారం ప్రజలు తమ వ్యక్తిగత సమస్యలు మరియు బాధలను అందరితో పంచుకోవడం మానుకోవాలి. బలహీనతను బహిర్గతం చేయటమే కాకుండా ప్రజలు దాని ప్రయోజనాన్ని కూడా పొందుతారు. ఇక మూడవది, మహాత్మా విదురు ప్రకారం మీ కుటుంబంలోని సమస్యలు లేదా తగాదాలను బయట వ్యక్తులతో పంచుకోకూడదు. ఇది కుటుంబం యొక్క ప్రతిష్టను దెబ్బతీస్తుంది, పరస్పర విశ్వాసాన్ని తగ్గిస్తుంది, చివరికి కుటుంబ అసమ్మతిని పెంచుతుంది. నాలుగవది, విదురునీతి పుస్తకం దీని గురించి చాలా జాగ్రత్తగా ఉండాలని, మీ భవిష్యత్తు ప్రణాళికలు మరియు లక్ష్యాలను రహస్యంగా ఉంచమని సలహా ఇస్తుంది. వీటిని ఇతరులతో పంచుకోవడం వల్ల అడ్డంకులు ఏర్పడవచ్చు. ఎవరైనా మీ ఆలోచనను దుర్వినియోగం చేయవచ్చు. ఇక విదురునీతి పుస్తకం ప్రకారం మీ వ్యక్తిగత బలహీనతను లేదా భయాలను ఇతరులకు చెప్పకండి, ఎందుకంటే ప్రజలు మీ బలహీనత ఉపయోగించుకొని మీకు హాని చేయవచ్చు. మహాత్మా విదురు ప్రకారం మతపరమైన మరియు ఆధ్యాత్మిక కార్యకలాపాలు చాలా వ్యక్తిగతమైనవి. విదురు విధానం ప్రకారం ఒక వ్యక్తి తన మతపరమైన మరియు ఆధ్యాత్మిక అభ్యాసాలను వ్యక్తిగతంగా ఉంచుకోవాలి. వాటిని పబ్లిక్గా పంచుకోవడం వల్ల వాటి ప్రాముఖ్యత తగ్గుతుంది. ఇతర వ్యక్తుల గురించి మాట్లాడటం అంటే ఎవరైనా రహస్య సమాచారం లేదా మరికొందరు పంచుకున్న రహస్యాలు చెప్పడం మానుకోవాలి. మిమ్మల్ని నమ్మి ఎవరో ఒక రహస్యం చెప్పి ఉండవచ్చు. ఒకరి రహస్యాన్ని బహిర్గతం చేయటం మీ విశ్వాసాన్ని మరియు ప్రతిష్టను దెబ్బతీస్తుంది. కాబట్టి ఈ పని ఎప్పుడూ చేయవద్దు.